Harihara Veeramallu cinema గురించి అభిమానులు ఎంతగా వెయిట్ చేస్తున్నారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క టికెట్ కోసం సోషల్ మీడియాలో దీనికోసం పెద్ద యుద్ధాలు జరుగుతున్నాయి. టికెట్ రేట్లు పెంచిన డిమాండ్ కూడా అలాగే ఉంది. సంక్రాంతికి వచ్చిన సినిమాల తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు పెద్ద హీరోలు ఎవరు రాకపోవడంతో వీరమల్లు సినిమా చూడడానికి కుటుంబ ప్రేక్షకులు కూడా వెయిట్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమా విడుదలకు ముందు చాలా కష్టాలు ఎదుర్కొంటోంది. pawan kalyan ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సినిమాలకు టికెట్ రేట్లు తగ్గించి ఇబ్బంది పెట్టారు అని చాలాసార్లు చెప్పాడు. ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, పైగా గవర్నమెంట్ ఆయన చేతుల్లో ఉంది. అయినా వీరమల్లు సినిమాకు కష్టాలైతే తప్పట్లేదు. అది ఎలా అనుకోవచ్చు? ఈ సినిమాను సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారు వైసిపి. మీరు సినిమా రిలీజ్ చేయండి, అది ఎలా ఆడుతుందో మేము చూస్తామని వాళ్ళు సవాల్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా రాజకీయ వైరం కూడా ఉండడంతో దాన్ని సినిమాలోకి తీసుకొస్తున్నారు. విడుదలకు ముందే డిజాస్టర్ హరిహర వీరమల్లు అంటూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ మొదలు పెట్టేశారు వైసిపి. ఖచ్చితంగా రేపు రిలీజ్ అయిన తర్వాత ఇది కంటిన్యూ అవుతున్నదనేది కాదనలేని నిజం. పైగా వీరమల్లు ప్రమోషన్స్ లో pawan kalyan కూడా పదే పదే గత గవర్నమెంట్ మీద విమర్శల వర్షం కురిపించాడు. దాన్ని కూడా వాళ్ళు పర్సనల్ గా తీసుకుంటున్నారు. సినిమాను సినిమాలాగే చూడాలని మీరే చెప్పి మళ్ళీ ఎందుకు రాజకీయ వ్యంగ్యాస్త్రాలు అక్కడ వదులుతున్నారు అంటూ pawan kalyan మీద ఫైర్ అవుతున్నారు. రేపు మీరు సినిమా రిలీజ్ చేస్తారు కదా, అది ఎలా ఆడుతుందో మేము కూడా చూస్తామంటూ సోషల్ మీడియాలో ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతున్నారు. అవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా సినిమా మీద చాలా పెద్ద ప్రభావం చూపించేలా కనిపిస్తుంది. వీటన్నింటినీ తట్టుకొని వీరమల్లు నిలబడాలి అంటే దానికి ముందున్న మార్గం ఒకటే, సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ రావడం. సూపర్ పాజిటివ్ టాక్ వస్తే pawan kalyan సినిమా ఆపే దమ్ము ఎవరికీ లేదు ఇక్కడ. ఎందుకంటే ఆయన సినిమాకు ఒక్కసారి బాగుంది అనే టాక్ వచ్చింది అంటే దాని ఇంపాక్ట్ కనీసం రెండు వారాలకు సరిగానే ఉంటుంది. యావరేజ్ టాక్ వచ్చిన సినిమాతోనే రికార్డ్ ఓపెనింగ్స్ తీసుకొచ్చిన చరిత్ర pawan kalyan సొంతం. అలాంటిది ఆయన సినిమాకు బాగుంది అనే టాక్ వస్తే ఇక ఆడియన్స్ ను ఆపడం ఎవరితరం కాదు. కాకపోతే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ టాక్ అయితే రావాలి. సినిమా మీద నిర్మాత ఏఎం రత్నంకు నమ్మకం నెక్స్ట్ లెవెల్లో ఉంది. అందుకే ముందు రోజు రాత్రి ప్రీమియర్స్ కూడా వేస్తున్నాడు. అది కూడా ఒకందుకు రిస్క్ తీసుకోవడమే. అయినా కూడా అన్నిటికీ తెగించి ముందడుగు వేస్తున్నాడు రత్నం. మరి ఇవన్నీ దాటుకొని వైసిపి సవాళ్లను ఎదుర్కొని బాక్సాఫీస్ దగ్గర వీరమల్లు పరాక్రమం ఎలా ఉండబోతోందో చూడాలి. ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు భారీగానే పెంచారు. దీని మీద కూడా వైసిపి బాగా హల్చల్ చేస్తుంది. ఒకవైపు మామిడి రైతులకు సరైన గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో ప్రభుత్వం ఫెయిల్యూర్ అవుతోంది. కానీ pawan kalyan సినిమాను మాత్రం ఆరు వందల రూపాయలు పెట్టి చూడండి అంటూ ప్రమోట్ చేస్తున్నారు. సిగ్గులేదా మీకు అని అడుగుతున్నారు. పవన్ సినిమాకు ఇచ్చిన ఇంపార్టెన్స్ రైతులకు ఇవ్వడం లేదు అంటూ కూటమి ప్రభుత్వం మీద విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు వైసిపి బ్యాచ్. మొత్తానికి వీరమల్లు ముందు చాలా కఠినమైన సవాళ్లు ఉన్నాయి. వాటిని ఈయన ఎలా దాటుతాడో చూడాలి.